బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to Manam TV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ మిథున గారు ఉన్నారు. గైనిక్ సమస్యల్లో ఏవి ప్రమాదకరమో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, సర్వైకల్ క్యాన్సర్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాము. అసలు ఇవి వచ్చే ముందు ఆ symptoms ఎలా ఉంటాయి, దీని నుంచి ఎలా బయటపడాలంటారు?
cervical cancer అనేది మన కంట్రీలో చాలా ఎక్కువగా ఉంటాయండి. యాక్చువల్గా అసలు చూసుకుంటే కాజెస్ ఏంటి అనే నుంచి స్టార్ట్ అవుతుంది. cervical cancer ఎవరిలో ఎక్కువగా వస్తాయి, ఎందుకు వస్తాయి అనేది మెయిన్గా చిన్న వయసులోనే పెళ్ళవడము, ప్లస్ కొందరు ఏంటంటే ఎక్కువ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండడము, అలాంటి యాక్టివిటీస్ వల్లనే మెయిన్గా ఈ హెచ్పివి వైరస్ వల్ల ఎక్కువగా వస్తుంది ఈ cervical cancer అనేది. అండ్ కొందరికి రేర్గా జెనెటిక్ కాజెస్ వల్ల కూడా ఉంటాయి. ఇది నార్మల్గా డెలివరీస్ ఎక్కువగా అయిన వాళ్ళలో ఈస్ట్రోజన్ ఎక్కువగా బాడీలో ఉండే టైం తగ్గుతుంది డెలివరీ టైంలో ప్రొజెస్ట్రాన్ ఎక్కువ ఉండడం వల్ల. సో వాళ్ళల్లో ఇది కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీస్ ఎక్కువగా లేని వాళ్ళల్లో ఎక్కువ ఈస్ట్రోజన్ హార్మోన్ ఎఫెక్ట్ వల్ల కూడా మనకి ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్స్ చూస్తూ ఉంటాము. ప్లస్ ఈ రిపీటెడ్గా ఈ ఇన్ఫెక్షన్స్ ఏ రీజియన్లో ఉన్న వాళ్ళలో కూడా ఇవి వస్తూ ఉంటాయి. Symptoms వస్తే మెయిన్గా ఏంటంటే ఇది menopause and perimenopause, post menopause కింద ఉంటాయి. పెరిమెనోపాజ్ ఏంటంటే మెనోపాజ్ వచ్చే ముందు కొన్ని 4 to 5 ఇయర్స్ని పెరిమెనోపాజ్ అంటాం. అప్పుడు బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ చూస్తూ ఉంటాం. అంటే నెలలో 2 సార్లు రావడము, వచ్చినప్పుడు కూడా 10-12 రోజులు బ్లీడింగ్ అవ్వడం, ఒకవేళ 5 రోజులు అవ్వినా కూడా ఎక్కువగా బ్లీడింగ్, అంటే నార్మల్గా పర్ డే 3 ప్యాడ్స్ వాడేవారు 5-6 ప్యాడ్స్ వాడడము, లేదా ఇంటర్మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అంటాం, అంటే నెలకి నెలకి మధ్యలో మళ్ళీ బ్లీడింగ్ రావడం, లేకపోతే హస్బెండ్తో కలిసిన తర్వాత పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, కలిసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ కొన్ని డేస్ బ్లీడింగ్ అలా స్పాటింగ్ అవ్వడం, అవి ఎక్కువగా చూస్తూ ఉంటారు. కొన్ని వైట్ డిశ్చార్జ్ ఎక్కువ కంప్లైంట్ చేస్తారు. ఈ సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వారం, అది అక్కడి నుంచి వైట్ డిశ్చార్జ్ కొంచెం స్మెల్ రావడం అట్లాంటివి ఎక్కువ కంప్లైంట్స్, వాటరీ డిశ్చార్జ్, ఇంకా హస్బెండ్తో కలిసినప్పుడు ఎక్కువ నొప్పి రావడం, దాన్ని డిస్పెరూనియా అంటాం. సో అవి ఎక్కువగా symptoms చూస్తూ ఉంటాం.
ఓకే.
ఒకవేళ మెనోపాజ్ ఏంటంటే ఒక సంవత్సరం పాటికి నెలలు రాకపోతే దాన్ని మెనోపాజ్ అంటాం.
ఓకే.
వన్స్ మెనోపాజ్ రీచ్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో తర్వాత బ్లీడింగ్ అనేది రాకూడదు. ఇన్ కేస్ బ్లీడింగ్ వచ్చింది, అది కొంచెమైనా కానీ ఎక్కువైనా కానీ ఇమీడియట్గా డాక్టర్ని అయితే కలవాలి, దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. సో పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ ఏ కారణాల వల్ల వచ్చినా majority of the condition cervical cancer వల్లే అవుతుంది. లేదు అంటే గర్భాశయం క్యాన్సర్ వేరే బాడీ వల్ల ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా అవ్వచ్చు. సో కంపల్సరీ అలాంటప్పుడు డాక్టర్స్ని అయితే కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
మనం ఈ cervical cancer ఇది వచ్చిన తర్వాత symptoms గురించి అనుకుంటున్నాం.
ఇది రాకుండానే స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయి.
ఓకే.
సో ఇయర్లీ ఇయర్లీ ఒకసారి ప్యాప్స్మియర్ అనేది ఉంటుంది. జస్ట్ అది ఓపీడీ ప్రొసీజర్ బేసిస్గా అది చేసేస్తాం. జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టదు అది. అది చేస్తే అక్కడ ఉన్న కణాలు ఏమైనా ఏటిపికల్ సెల్స్ ఉన్నాయా, క్యాన్సర్గా మారే కణాలు ఏమైనా ఉన్నాయా, అలాంటి ఉన్నప్పుడు అప్పుడు సర్వైకల్ బయాప్సీ అనేది తీస్తారు.
ఓకే.
సో అక్కడ టిష్యూ తీసి వచ్చే ఆస్కారాలు ఉన్నాయా లేదా. సో ఏదైనా మీకు ఉంటే వచ్చిన తర్వాత కాకుండా రాకుండా ముందే స్క్రీనింగ్ టెస్ట్లు చేయించుకోవడం బెటర్. సో రెగ్యులర్గా మేము ఇయర్లీ వన్స్ పేషెంట్ రీప్రొడక్టివ్ అయిన తర్వాత 35 ఇయర్స్ తర్వాత నుంచి ఇయర్లీ వన్స్ ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకోమని సజెస్ట్ చేస్తాం.
ఓకే.
అది రాకుండా ముందే ప్రివెంట్ చేసేదానికి. ఇంకా వచ్చిన తర్వాత ఈ సిమ్టమ్స్ వస్తే ఫస్ట్ హిస్టరీ బట్టి మనకు కొంచెం ఐడియా వస్తుంది. పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటేనే ఫస్ట్ మన ఈ కంట్రీలో సర్వైకల్ క్యాన్సర్కి వెళ్ళిపోతుంది మా థాట్. నెక్స్ట్ బైమాన్యువల్ ఎగ్జామినేషన్ అని కింద చూస్తాం వెజైనాలు. అప్పుడు టిపికల్గా సర్వైకల్ క్యాన్సర్లో గ్రోత్స్ అనేటివి చూస్తూ ఉంటాం. సో ఆ టిపికల్ గ్రోత్స్ బట్టి క్లినికల్గానే ఎక్కువగా మేము ఇది సర్వైకల్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేసేస్తూ ఉంటాము.
ఓకే.
ఈ అల్ట్రాసౌండ్ ఇవన్నీ చాలా రేర్ అవసరం పడతాయి. సిమ్టమ్స్ అండ్ క్లినికల్ హిస్టరీ బట్టి ఐడెంటిఫై చేసేస్తాం. వన్స్ ఇంకా సర్వైకల్ క్యాన్సర్ ఇవి ఐడెంటిఫై చేసిన తర్వాత ఓన్లీ స్టేజెస్ ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఎంత డిలే నెగ్లెక్ట్ చేశారు దాన్ని బట్టి ఎర్లీ స్టేజెస్లో అయితే మన డాక్టర్ దగ్గరికి వస్తే జస్ట్ గర్భాశయం అండాశయాలు తీసేస్తే సరిపోతుంది. ఇన్ కేస్ అది ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి వచ్చారు అంటే అప్పుడు సర్జరీతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న లింఫ్ నోడ్స్ అవన్నీ డిసెక్షన్ చేయాల్సి ఉంటుంది. స్టేజింగ్ ల్యాప్రోటమీ ఉంటాయి. దాని తర్వాత కూడా మళ్ళీ రేడియేషన్, కీమోథెరపీ లేకపోతే కీమో రేడియేషన్ కంపల్సరీగా కూడా అవసరం పడవచ్చు. అంత లేటెస్ట్ స్టేజెస్కి వెళ్ళారు అంటే సర్వైవల్ ఛాన్సెస్ చాలా తక్కువ అయిపోతాయి. సో యాజ్ సచ్ మనకి లక్కీ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అంత లేట్ స్టేజెస్ వెళ్ళకుండా సిమ్టమ్స్ మనకి ముందే కనిపిస్తాయి. జస్ట్ వాటిని మనం నెగ్లెక్ట్ చేయకుండా మెడికల్ హెల్ప్ తీసుకుంటే సరిపోతుంది cervical cancer.
అంటే ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది sir madam?
Majority of the times 45 years తర్వాత వాళ్ళల్లోనే ఎక్కువ చూస్తూ ఉంటాము. బట్ ఈ మధ్యకాలంలో లైఫ్ స్టైల్ చేంజెస్ దీనివల్ల ఎర్లీగా ఇది పెళ్ళిళ్ళు అవ్వడము, వీటి మల్టిపుల్ సెక్షువల్ యాక్టివిటీస్ వీటి వల్ల 35, 30 వాళ్ళలో కూడా కనిపిస్తున్నాయి. బట్ మ్యాక్సిమం అయితే ఓల్డ్ ఏజ్ వాళ్ళలోనే 45+ వాళ్ళలోనే చూస్తూ ఉంటాం.
అంటే cervical cancer వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఉంటాయంటారా?
మ్యాక్సిమం అయితే అవ్వదండి. ఎందుకంటే మనకి చెప్పినట్టు ముందే ఇది సిమ్టమ్స్ మనకి కనిపిస్తాయి. ఇది it's not that సైలెంట్గా పెరిగిపోయే క్యాన్సర్ కాదు ఇది. సో బ్లీడింగ్ ఏదైనా ఉన్న ఇర్రెగ్యులారిటీస్ అనేది చూపిస్తారు కాబట్టి ఐడియల్గా 90% డాక్టర్ హెల్ప్ ముందే తీసేసుకుంటారు కాబట్టి అంత స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. చాలా రేర్ కేసెస్లో మరీ ఇంకెంతో నెగ్లెక్ట్ చేసి స్ప్రెడ్ అయితే తప్ప చాలా తక్కువ పర్సంటేజెస్. ఓన్లీ స్టేజ్ 4 వెళ్ళిపోయి అంతా డిసీజ్ హోల్ ఆర్గాన్స్ అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతే అప్పుడు మనకి అది లైఫ్ థ్రెటనింగ్ ఇవన్నీ అవుతాయి.
Cervical cancer వచ్చిందని తెలిసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఆ పేషెంట్?
వచ్చిందని తెలిసినప్పుడు కంపల్సరీ ఇంకా డాక్టర్ గారు చెప్పే ఫస్ట్ డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుందండి. అది సో కొందరికి ఏంటంటే ఇంకా టిపికల్ గ్రోత్ కాకుండా జస్ట్ మినిమల్గా ఉంది, జస్ట్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అనే వచ్చారు ఇది అంటే ఫస్ట్ బయాప్సీ తీసుకుంటాం. జస్ట్ అది ఎందుకంటే సర్జరీ మేజర్ సర్జరీ కాబట్టి.
బయాప్సీ అంటే ఏం చేస్తారు?
సర్విక్స్ అనేది అక్కడ సర్విక్స్ దగ్గర టిష్యూ ఒకటి తీసేస్తాం. అది తీసి ఆ టిష్యూని మేము ఎగ్జామినేషన్కి పంపిస్తాం. హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్లో వాళ్ళు మైక్రోస్కోప్ కింద పెట్టుకొని ఆ కణాలు ఏంటి అవి ప్రమాదం, ఎందుకంటే కణాలు నార్మల్గా అయితే ఒక టైప్లో ఉండాలి, అవి కాకుండా ఇష్టం వచ్చినట్టు షేప్స్ ఇవన్నీ మారిపోవడం, వేరే రకంగా అన్ని క్రౌడెడ్గా అవ్వడం, మ్యాలిగ్నెన్సీ ఫీచర్స్గా ఎక్కువ కనిపిస్తుంటే వాళ్ళు మనకి రిపోర్ట్లో ఇచ్చేస్తుంది. ఒకవేళ అది క్యాన్సర్ సెల్స్ కాక కొన్ని క్యాన్సర్ సెల్స్ అని ఇస్తారు, కొందరు క్యాన్సర్ సెల్స్కి నార్మల్కి అటు ఇటు కాకుండా ఉన్నాయి, కొంచెం క్యాన్సర్ వచ్చే ప్రమాదకం ఎక్కువగా ఉంది, కొంచెం జాగ్రత్త పడండి అని. అలాంటి వాళ్ళలో కూడా ముందే మనం చెప్తాం వాళ్ళకి ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముందే మీరు సర్జరీ ఇవన్నీ అయితే ప్లాన్ చేసుకుంటే బెటర్ ఇది. సో ఎట్లయినా ఫర్టిలిటీ అంతా అయిపోయి 45 years by ఆ టైం కంటే ఫ్యామిలీ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి గర్భాశయం సర్జరీకి వెళ్ళాలి. దీని మెడికేషన్స్ అన్నట్టు అయితే ఏమీ ఉండవు వీళ్ళకి, అసలు ఉండవు.
ఏమి ఉండదు.
చాలామంది డాక్టర్ హెల్ప్ లేకుండా కొందరు వాళ్ళ సొంత వైద్యం చేసుకుంటూ పక్కన మెడికల్ షాప్ వాళ్ళు బ్లీడింగ్ తగ్గిపోతుందేమో ఈ ట్యాబ్లెట్ వేసుకొని వస్తారు. అలాంటి వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం స్టేజెస్ పెరిగిపోతూ ఉంటాయి. కొందరు అలాంటి వాళ్ళని కూడా మేము చూసాం. స్టేజెస్ పెరిగే కొద్దికి వాళ్ళకి ట్రీట్మెంట్ అయ్యి వాళ్ళు ఆ మార్బిడిటీ ఎక్కువగా భరించాల్సి ఉంటుంది.
Okay.
So ఎంత మీరు ఓన్ సొంతంగా ఏమీ ఆలోచించకుండా జస్ట్ ఒకసారి మీకు ఏదైనా డౌట్ వచ్చింది అంటే ఒకసారి డాక్టర్ దగ్గరకు వచ్చి చెకప్ చేసుకుంటే సరిపోతుంది. అది క్యాన్సర్ అనేస్తారేమో అని భయంతో అని కూడా ఎక్కువగా ఉంటున్నారు. అయినా కూడా ప్రమాదం ఏమీ లేదు. cervical cancer అనేది ఈజీగా క్యూరబుల్. సో సర్జరీ చేసామా ఇనీషియల్ స్టేజెస్లో, దాని తర్వాత అది ఇంకా స్ప్రెడ్ అవ్వడు, మళ్ళీ వేరే క్యాన్సర్స్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి అనేది దాంతో ఏం సంబంధం లేకుండా ఉంటుంది.
Thank you ma'am.